కార్తీక మాసంలో తొమ్మిదో రోజుకు ఉంటుంది. అందుకే ఎవరైతే కార్తీక మాసంలో తొమ్మిదో రోజు జమ్మి ఆకులతో విష్ణువుని పూజిస్తారో వాళ్ళకి శ్రీహరి అఖండ వైభవాన్ని ఇస్తాడు. అద్భుతమైన ధనలాభము, రాజయోగాన్ని కలిగింపజేస్తాడు. రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి ఇలా విష్ణు సంబంధమైన చిత్రపటానికి జమ్మి ఆకులతో పూజ చేస్తూ అష్టాక్షరి మంత్రం చదువుకోండి. లేదా దేవాలయంలో శ్రీహరికి జమ్మి ఆకులు సమర్పించండి. అఖండ రాజవైభవం, ధనలాభం కలుగుతుంది. అలాగే శత్రు బాధలు, దృష్టి దోషాలు అన్నీ పోవాలంటే, మహిళలకున్న అన్ని సమస్యలు తొలగిపోవాలంటే కార్తీక మాసంలో తొమ్మిదో రోజు అమ్మవారికి కుంకుమార్చన చేస్తూ దేవి ఖడ్గమాలా స్తోత్రం చదువుకోండి. సంపూర్ణంగా శత్రుబాధలు, దృష్టి దోషాలు తొలగిపోయి మహిళలకు కూడా చక్కటి శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే కార్తీక మాసంలో తొమ్మిదో రోజుకి ఇంకో ప్రత్యేకత ఉంది. అదేంటంటే జన్మ జన్మల దరిద్రాలన్నీ పోగొట్టుకోవటానికి శివుడికి